Welcome to KSKTV news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
గుత్తి ఐసిడిఎస్ పరిధిలో అంగన్వాడీ వర్కర్, హెల్పర్ పోస్టులకు ఇంటర్వ్యూలు. రిపోర్టర్ కె యస్ కె సునీల్. గుత్తి ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలో ఖాళీగా ఉన్న అంగన్వాడీ వర్కర్ మరియు హెల్పర్ పోస్టులకు ఈ నెల 21వ తేదీన గుంతకల్లు రెవెన్యూ డివిజన్ కార్యాలయం నందు ఇంటర్వ్యూలు నిర్వహించనున్నట్లు సిడిపిఓ ఎల్లమ్మ బుధవారం ఒక ప్రకటన ద్వారా తెలిపారు. గుత్తి ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలో ఖాళీగా ఉన్న అంగన్వాడీ వర్కర్ మరియు అంగన్వాడీ పోస్టుల భర్తీకి సంబంధించి దరఖాస్తు చేసుకున్న అర్హత గల అభ్యర్థులకు గుంతకల్ రెవెన్యూ డివిజన్ కార్యాలయం నందు ఈ నెల 21న ఇంటర్వ్యూలు నిర్వహించనున్నట్లు తెలిపారు. కావున దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు తమ ఒరిజినల్ విద్యా అర్హత సర్టిఫికెట్లతో పాటు కుల ధృవీకరణ పత్రం, నివాస ధృవీకరణ పత్రంతో ఇంటర్వ్యూకు ఉదయం 9 గంటలకు తప్పనిసరిగా గుంతకల్ రెవెన్యూ డివిజన్ కార్యాలయం ఆర్డీఓ ఆఫీస్ నందు నిర్వహించే ఇంటర్వ్యూకు హాజరు కావాలని తెలియజేశారు.